హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. janasena కేడర్ను ఉద్దేశించి పార్టీ మహిళా నాయకురాలు రెచ్చిపోయారు. తమ పార్టీకి చెందిన జన సైనికులను దారుణంగా అవమానించారు. వారంతా వేరే గ్రహం నుంచి వచ్చారు అంటూ తిట్టిన తిట్టు తిట్టకుండా ఆగ్రహంతో ఊగిపోయారు. దీనికి సంబంధించిన ఆడియో బయటకు వచ్చింది. సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారింది. వివరాలు చూస్తే, విజయనగరం జిల్లాలో తూర్పు కాపు కార్పొరేషన్ చైర్మన్ janasena నాయకురాలు పాలవలస యశస్విని ఆగ్రహంతో ఊగిపోయారు. janasena పార్టీకి సంబంధించి ఫ్లెక్సీలో తన ఫోటో లేకపోవడంతో పార్టీ నేతలు కార్యకర్తలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తలను ఘోరంగా అవమానిస్తూ లోకేడర్, లేబరోళ్ళు అంటూ సంబోధించారు. అసలు తనను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు ఆవిడ. సో పార్టీ నేతలను అడిగి మరీ తన ఫోటోలను ఫ్లెక్సీలో పెట్టించుకోవాల్సిన దుస్థితిలో ఆ పార్టీలో ఉందని ఘాటు వ్యాఖ్యలు కూడా చేశారు. పార్టీలో అసలు ఏం జరుగుతోందని ప్రశ్నించారు. పార్టీ కోసం పనిచేస్తున్నప్పటికీ కొందరు నేతలు మాత్రం తనను పట్టించుకోవడం లేదని ఆమె బాధపడ్డారు. కొందరు గోడ మీద పిల్లుల్లాగా ఉన్నారు. అదే సమయంలో పదవులు వచ్చిన వాళ్ళు ఒకలా, పదవులు లేని వాళ్ళు ఒకలా ప్రవర్తిస్తున్నారని అన్నారు ఆమె. విజయనగరం వాళ్ళు వేరే గ్రహం నుండి వచ్చారు, వీళ్ళంతా అదో రకం అంటూ ఆక్రోశం వెలగక్కారు. సో అలాగే ఇక ఆమె మాట్లాడిన ఆడియో లీక్ కావడంతో పార్టీ కార్యకర్తలు కంగు తిన్నారు. ఈ ఆడియో సోషల్ మీడియా వైరల్గా మారింది. సో.